హాయ్ అండి. మేమైతే రీసెంట్‌గా కోయంబత్తూర్ వెళ్ళాము. ఎందుకు అంటే పిల్లలవి నేషనల్స్ వచ్చేసి కోయంబత్తూర్‌లో పడినాయి. సో, అందుకని అక్కడ ఒక 10 డేస్ అట్లా ఉన్నామనమాట. అయితే మేము మా ఫ్రెండ్స్‌తో పాటు అన్నపూర్ణ హోటల్‌కైతే వెళ్ళాము. అంటే కోయంబత్తూర్‌లో మెయిన్ ఫేమస్ హోటల్ ఏది అంటే ఈ అన్నపూర్ణ హోటల్ అనమాట. చాలా చాలా బ్రాంచెస్ అయితే ఉంటాయి. చిన్నవి, పెద్దవి అట్లా ఉంటాయి. కానీ ఇదొచ్చేసి మెయిన్ బ్రాంచ్ అనమాట. అయితే అక్కడ మీకు ఇక్కడ మెయిన్ విషయం ఏంటి అంటే పార్కింగ్ అండి. చాలా చిన్న స్పేస్‌లోనే మనకి ఎక్కువ వెహికల్స్ అనేవి పార్క్ చేసుకోవచ్చనమాట. ఈ ఐడియా అనేది చాలా చాలా బాగా నచ్చింది. మాకు అంతకు ముందు రోజు చెప్పారు. అట్లానే అక్కడ పార్కింగ్ చాలా బావుందండి అని చెప్పారు. కానీ మేము అది చూడలేదనమాట. తర్వాత రోజు ఇట్లా హోటల్‌కెళ్ళామనమాట ఫుడ్ కోసమని. వెళ్ళినప్పుడు ఈ బండి పార్క్ చేసే విధానం, నెక్స్ట్ ఆ ఐడియా మాత్రం చాలా చాలా బావుంది. మనకి కోయంబత్తూర్ అంటేనే ఎడ్యుకేషన్ హబ్ కదా! కానీ ఈ ఐడియా మాత్రం ఇంకా నచ్చిందనమాట. నాకు తెలిసి అంటే I mean హైదరాబాద్‌లో నేను ఎక్కడా చూడలేదనమాట ఇలాంటిది. కానీ ఇది మాత్రం చాలా చాలా బావుంది ఐడియా మాత్రం.